మదర్ తెరిసా 115వ జయంతి ఘనంగా స్థానిక మదర్ తెరిసా హోంలో జరుపుకోవడం జరిగింది. కార్యక్రమానికి నల్గొండ టౌన్ డీఎస్పీ గౌరవనీయులు శివరామరెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మాజీ ఉపాధ్యక్షులు డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావు మరియు డాక్టర్ ఏఏ ఖాన్, పసల సౌరయ్య పూలమాలతో సత్కరించి మదర్ తెరిసా చేసిన ఘనతను, వారి సేవను కొనియాడారు. కార్యక్రమంలో retired branch manager James Sharif, Mother Teresa sisters పాల్గొన్నారు.
డాక్టర్ ఖాన్ గారు మరియు జేమ్స్ గారు, అదేవిధంగా సిస్టర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. మదర్ తెరెసా దాదాపు 100 సంవత్సరాల క్రితమే అందరికీ మానవ సేవే మాధవ సేవ అంటూ ఎవరైతే నిరాదరణకు గురయ్యారో వాళ్ళందరినీ కూడా చేరదీసి సొసైటీలో సేవాభావాన్ని మనకు దారి చూపారు. ఆమె చూపిన మార్గంలోనే ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ నిరంతరం ఎవరైతే మతిస్థిమితం లేని వాళ్ళందరినీ కూడా చేరదీసుకొని ఇక్కడ ఈ ఆశ్రమంలో సేవలు అందిస్తున్నారు. సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సేవాభావం కలిగి ఉండి సొసైటీకి మంచి సన్మార్గంలో పయనించడానికి పాటుపడాలని మదర్ గారు ఏదైతే చూపించారో ఆ బాటలోనే పయనించి మనము సొసైటీ శాంతియుతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో గత సంవత్సరం నుంచి కూడా నేను వచ్చాను ఇక్కడికి, చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుకుంటూ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
AICC leader ఇక్కడ మనకి పసిలి శివరయ్య గారు, అలాగే another prominent leader of Nalgonda town, minority leader KA Khan Saab, Mother Teresa sisters and James uncle from the bank. అందరూ కూడా ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే ఈరోజు మదర్ తెరిసా పుట్టినరోజు జరుపుకోవటం నిజంగా చాలా సంతోషం. ఆ అమ్మ యొక్క సేవలు ఎవరు కూడా మరవలేరు. అదే సేవలను కూడా ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ నేను ప్రత్యక్షంగా ప్రతిరోజు చూస్తుంటున్నాను. అన్యం పుణ్యం ఎరగని అభాగ్యులు, మరి మతి స్థిమితం లేని ఎంతోమంది మహిళలు కానీ పురుషులు వాళ్ళని హక్కున దగ్గర తీసుకొని మనసుతోనే వాళ్ళ మనసుతో మనసుతో మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన సర్వీస్ అన్నీ కూడా అటు ఫుడ్ దగ్గర నుంచి అకామిడేషన్ దగ్గర నుంచి బట్టలు వాళ్ళకి కావాల్సిన ఆల్ ఫెసిలిటీస్ చేకూరుస్తూ మరి మానవ సేవే మాధవ సేవ అన్న రీతిలో మరి మదర్ తెరిసా ఆ సేవలను మీరు ప్రత్యక్షంగా మీరు మాకు చూపిస్తున్నారు. ఈ సందర్భంగా ఆ మహాతల్లి దగ్గర రావటం, మేము పూలమాలతో ఆవిడని మరి వందనం చేసుకోవటం నిజంగా చాలా చిరస్మరణీయం. ఖచ్చితంగా ఇది మనందరి బాధ్యత. ఈ కార్యక్రమానికి మరి మా డిఎస్పి గారు చాలా ప్రతి కార్యక్రమంలో కూడా మరి ఉంటుంటారు. వారు ఇప్పుడే ఒక పెద్ద అచీవ్మెంట్ కూడా చేసి వచ్చారని ఇప్పుడే తెలిసింది. ఆ మాధవ దయ వలన నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. సో మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి, అర్థమైందా? మీ ప్రేయర్స్ మాకు కావాలి, మాకే కాదు నల్గొండ ప్రజలు, టౌన్ ప్రజలకు కావాలి. మరి తప్పకుండా అమ్మ యొక్క సేవలు ముందు తరాలకు, రాబో తరాలకు ఆ ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మరి మేము తెలియజేసే అందరం కూడా పాటుపడాలని చెప్పేసి మరొకసారి మదర్ తెరిసా జయంతి రోజున అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Sir, few words.